గత 15 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్లో పాలకులు, పాలన, నాయకులు, పత్రికలు, టీవీ ఛానళ్ళు, ముసుగులు, డ్రామా ఆర్టిస్టులు వీళ్ళందరినీ చూస్తే మొత్తం డ్రామా స్క్రిప్టులు, మొత్తం డ్రామాలు, స్క్రిప్టులు. మీరు ఏ అంశం అన్నా చూడండి, మొత్తం అదే. ఈ పాలన అంతా కూడా ఒక సినిమా షూటింగ్ లాగే కనిపిస్తుంది, అంతా స్క్రిప్టులే. తాజాగా ఇప్పుడు నెల్లూరులో ఎవరో రౌడీ షీటర్లట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారిని లేపేసి డబ్బులే డబ్బులు అన్నారట. వాళ్ళు అదే వీడియో రికార్డ్ చేసుకున్న, వాళ్ళే రికార్డ్ చేసుకున్నారట, వాళ్ళే చంపేస్తామన్నారట, రికార్డ్ చేసుకున్నారట. తీరా వాళ్ళే ఆ వీడియో బయట పబ్లిక్లోకి విడుదల చేశారట. తీరా ఆ రౌడీ షీటర్లు ఎవర్రా బాబు అంటే మొత్తం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఆయన దగ్గర ఉన్న మనుషులకి అందరికీ ఓ అలింగనాలు గట్టిగట్టిగా కరుచుకొని ఉన్నోళ్ళే. మళ్ళీ పైగా వాళ్ళు ఎవర్రా బాబు అంటే నెల్లూరు మన పెరోల్ మీద వచ్చారు కదా శ్రీకాంత్ అని ఇంకో పెద్ద రౌడీ షీటర్, ఆ రౌడీ షీటర్ వాళ్ళకు బ్యాచ్ అట వీళ్ళందరూ. మరి ఆ శ్రీకాంత్ను బయటకు తెచ్చేకి రెఫరెన్స్ లెటర్, సిఫార్సు లెటర్ ఎవరు ఇచ్చిందంటే మళ్ళీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సిఫార్సు లేఖ ఇచ్చి బయటకు రప్పించుకొని మళ్ళీ ఆయనే ఆయన చంపేయించుకునే ప్లాన్ల ఏంది ఇదంతా? ఇదంతా చూస్తే ఏమర్థమవుతుంది? ఇదేదో పెద్ద డ్రామా. కొందరు నెటిజన్లు అంటూ ఉన్నారు నెల్లూరు కమలాసన్ అనే నామాన్ని సార్థకత చేశారు అని. దాని మీనింగ్ ఏంటో నాకు తెలియదు కానీ చాలా చోట్ల ఈ పోస్టులు కనిపించాయి, నెల్లూరు కమలాసన్ అనే పేరును సార్థకత చేసుకున్నారు అని. ఎందుకని? బేసిక్గా శ్రీకాంత్ పెరోల్ ఎపిసోడు తర్వాత ఆమె అరుణ అని ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత మొత్తం ఆమె ఫోన్లు, రికార్డింగ్లు, సాక్ష్యాలు అన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళవే బయటపడుతున్నాయని, ఎక్కడే కూడా ఏమీ లీకులు ఇవ్వకండి అని పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లే నెల్లూరు పోలీసులకు చెప్పినారట. అంత అధికార కూటమిపై ఉన్నాయి కాబట్టి ఏం బయట లీకులు ఇవ్వకండి అని వాళ్ళే చెప్పినారట. అందుకని ఎక్కడే కూడా ఒక లీక్ వస్తలేదు. ఆమె కోర్టులో ఏంది, కోట్లు నెలకు కోట్ల రూపాయలు ఎవరు ఇచ్చారు, ఎట్లా బయటకు వచ్చింది, ఆమెతో ఎవరు మాట్లాడారు, ఎవరు బంచిక్ బంచిక్ ఎవరు చేశారు, ఏంది, ఎక్కడే కూడా ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింకులు ఉండుంటే ఈ పాటికి ఆ పత్రికలు టీవీ ఛానల్లో కూర్చున్న వాళ్ళు పొద్దున డైపర్లు వేసుకుని కూర్చొని రాత్రి వరకు దాన్ని ఇప్పకుండా, అది పెద్ద బరువు అయిపోయి 2 కేజీలు అయిపోయినా కూడా పర్వాలేదు, దాన్ని ఇప్పకుండా అట్లే కూర్చొని రోజంతా డిబేట్లు పెట్టేవాళ్ళు. ఎక్కడైనా వైసీపీకి లింకులు వచ్చిందంటే దొరికే పరిస్థితి ఉంది, దొరకకుండా పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఈ టీడీపీకి సంబంధించిన బయటపడకపోతే. ఇప్పుడేమో అన్నీ మూసుకొని ఉన్నారు. ఆమె ఫోన్ రికార్డింగ్, ఆమె కథలు అన్నీ వీళ్ళు బయటపడుతూ ఉన్నప్పుడు ఇంకో కొత్త డ్రామాకు తెరలేపారు.
ఈయన హత్యకి ఏదో ఆయన మనుషులే, ఆయన రౌడీ షీటర్లే, ఆయన పెరోలు ఇచ్చినటువంటి వ్యక్తి గ్యాంగే, వీళ్ళే ఆయన లేపేశాకట. లేపేసే వాళ్ళు వీడియో రికార్డ్ చేసుకొని లేపేస్తామని చెప్పి వాళ్ళే రిలీజ్ చేశారట. ఏం కామెడీలు అంటే మళ్ళీ ఇవి పట్టుకొని ఆ కొన్ని టీవీ ఛానల్ కనీసం సిగ్గు అనేది నేను మొన్ననే చెప్పాను, రవ్వంత నూలు పోగానే అడ్డ పెట్టుకొని మాకు సిగ్గుందని నిరూపించుకోవచ్చు కదరా బాబు. మరి ఇంత బరి తెగించి రెండు టీవీ ఛానల్ డిబేట్లు జగన్ ఫోటో పెట్టి కోటంరెడ్డిని లేపేసే కుట్ర అని జగన్ ఇట్లా తలకాయ పెట్టి, అరే సిగ్గు శరం అనేది ఏమన్నా ఉండదా? ఆ మాట్లాడినోడు ఎవడు, వీడియో ఎందుకు రిలీజ్ చేశాడు, వాడు ఎవడు గ్యాంగు, వాడు ఎవడి మనుషులు, అసలు వాడి పెరోలు ఇచ్చింది ఎవరు, ఎమ్మెల్యే గారు సిఫార్సులు చేసింది ఎవరు, వీళ్ళంతా ఎవరు మనుషులు, ఏం జరుగుతుంది, ఫస్ట్ ఈ డ్రామాలు ఎందుకు బయటకు వచ్చాయి, వీడియో వాళ్ళే ఎందుకు మాట్లాడుకున్నారు లేపేస్తామని వాళ్ళే ఎందుకు వీడియో రిలీజ్ చేసి, ఇవేం లేవారా బాబు. కనీసం ఒకవేళ ఎక్కడైనా కనుక సిగ్గు గిగ్గు అనేది లేకపోతే, ఒంట్లో ఏమో మూల లేకపోతే ఆయన సప్లిమెంట్స్ లాగా ఏమన్నా దొరుకుతుందేమో, రోజుకి ఇంత గోళీ అన్న వేసుకోండి రా బాబు. ఏంది ఇదంతా? ఆ సిగ్గు అనేది ఏమన్నా దొరుకుతుందేమో ఒక సప్లిమెంట్ లాగా ఏమన్నా వేసుకొని అన్నా వేసుకోండి రా బాబు. ఏం డ్రామాలు రా అయ్యా ఇవన్నీ సార్.